ప్రభు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికి శుభములు తెలియచేసుకుంటూ మరి మరి ఒకసారి యూట్యూబ్ ద్వారా నేనైతే ఎదురుగా కనిపించలేకపోతున్నానండి. ఎందుకంటే నా కుమారుని యొక్క మరణం నన్ను చాలా డిస్టర్బ్ చేసింది కనుక ఎదురుగా ఉండి చెప్పలేని పరిస్థితి. అయినప్పటికీ దేవుని పని కొన్ని నిమిషాలైనా కొన్ని మాటలతో ఈ యొక్క దేవుడు ఇచ్చినంత ఈ యొక్క పనిని నడిపించాలని ఆశతో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన దాన్ని బట్టి నేను ఈ రీతిగా కనబడకుండా ఆడియో ద్వారా చెప్పగలుగుతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. దేవుని నామాన్ని స్తోత్రం. మనం అందరం కూడా భయంకరమైన దినాల్లో జీవిస్తున్నామండి. ఎక్కడ చూసినా నెమ్మది లేదు, సమాధానం లేదు. అంత మాత్రమే కాదండి, భయంకరమైన దినాల్లో ఘోరమైన వార్తలు వింటూ ఉన్నాం. ఇంటి నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి మరలా క్షేమంగా ఇల్లు చేరుకుంటాడని నమ్మకం కూడా లేదు. ఈ దినాల్లో అలాంటివి జరుగుతూ ఉండగా మన భవిష్యత్తు నెరిగిన దేవుడు ప్రవక్తల ద్వారా మొదటగానే మనకి తెలియచేశారు. దినములు చెడ్డవి, భయం కలిగి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, మెలకువ కలిగి ఉండండి అని చెప్పేసి. అయినప్పటికీ మానవుడు లోబడని స్థితిలో ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంటిలో ఒక వృద్ధుడు చనిపోయినా అంతగా బాధపడరు, చిన్న బిడ్డలు బాలురు చనిపోయినా బాధపడరు. కానీ ఒక యవనస్తుడు చనిపోతే మాత్రము ఎంతో తల్లి యొక్క హృదయము, భార్య హృదయము, కుటుంబీకుల హృదయము ఎంతో కలవరంతో నిండిపోతాయండి. దుఃఖములో మునిగిపోతారు. ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగిందని ఆవేదన వ్యక్తం చేసుకుంటూ తలపోస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇది మరి కుటుంబాల్లో జరిగే, యవన జీవితంలో జరిగే ఇది అనమాట. అదే నేను జ్ఞాపకం చేసుకుంటున్నానండి. గత ఐదు నెలల క్రితం నా కుమారుడు కూడా, మరి యవన కుమారుడు అండి, నలభై సంవత్సరాల వయసు కుమారుడు హఠాత్తుగా స్ట్రోక్ వచ్చి మరి నన్ను నాతో మాట్లాడుతూ మాట్లాడుతూనే కుమారుడు హఠాత్తుగా అమ్మా అని కేక వేశాడు. యేసయ్యా అని పిలిచి కూలిపోయాడు. కుమారుడు చనిపోయాడండి. ఐదు నెలలు నిండిపోతూ ఉన్నాయి. నిజంగా కుమారుని యొక్క దుఃఖం నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. ఇప్పటి వరకు కోలుకోలేని పరిస్థితిలో ఉన్నానండి. అదే చిన్నారి బిడ్డలు చనిపోతే ఇంతగా వేదన పడరు. ఒక వృద్ధుడు చనిపోతే అంతా కూడా అయిపోయింది కాబట్టి బాధపడరు. కానీ యవనస్తులు చనిపోతే అది ఎంత వేదన. కుటుంబంలో ఉన్న కన్న తల్లిదండ్రులకు, ఒకవేళ భార్య ఉంటే భార్యకి, బిడ్డలు ఉంటే బిడ్డలకి వేదన. కాబట్టి ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మరి ఈ నిండు జీవితాలు పాడైపోయినప్పుడు మరి ఉండే దుఃఖం ఏంటో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాలేజీ బిడ్డలు వారు స్కూల్కి వెళ్తారు, కాలేజీకి వెళ్తూ ఉంటారు. కానీ అక్కడ అనవసరమైన మాటలు, అనవసరమైన పరిస్థితుల్లో పాల్గొని వాటిని చూచి మోసపోయి అక్కడికక్కడే మరి యాక్సిడెంట్ అవుతున్నారు, లేక హత్య చేసుకుంటున్నారు, చనిపోతున్నారు. భయంకర వార్తలు ఇంటికి తీసుకొని వస్తున్నారు. బిడ్డలు అక్కడే చనిపోయి ఈ రీతిగా చనిపోయారు, ఆ రీతిగా చనిపోయారని వార్తలు. ఈ మధ్యన ఒక చిన్న కుమారుడు ఇంటరే చదువుతున్నవాడు ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే తల్లి అడిగిందంటే చిన్న ప్రశ్న, ఎందుకు నాన్న ఇప్పుడే, ఇంకా చదువు అయిపోయినాక అది నీ ఇష్టంలే, ఎందుకు కొడుక ఇప్పుడే నీకు అట్లా మాట్లాడతావు అని ఒక మాట హెచ్చరించినందుకు ఆ యవన కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడండి. నిజంగా దుష్టుడు యవనుల్లో ప్రవేశించి నీకు ఈ యొక్క సంతోషాన్ని నిన్ను అనుభవించనీయలేదు, ఎందుకు బ్రతుకుతున్నావు, చనిపో అని దుష్టుడు వారిని ప్రేరేపించి మరణానికి అప్పగిస్తుండు. కాబట్టి అందుకే దినములు చెడ్డవి కనుక మరి ఆ చెడ్డమైన దినాలను బట్టి మనము అజాగ్రత్తగా ఉండకుండా దేవుని వైపు చూస్తూ వాక్యముతో మన యొక్క జీవితాలను కట్టుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తుండు. కాబట్టి ఈ భయంకరమైన దినాల్లో వృద్ధుడు మరణించినా బాలురు మరణించినా బాధ అనిపించదు, కానీ అదే యవన కుమారుడు యవన కుమార్తె ఈ లోకాన్ని విడిచి వెళితే అది ఎంత వేదనకరమో కనుక జ్ఞాపకం చేసుకుందామండి. నలిగిపోయి కొంతకాలం వరకు కూడా ఆ తల్లిదండ్రులు ఆ యొక్క శోకం నుండి బయటికి రాలేరండి. కాబట్టి యవన జీవితము దేవుని దృష్టికి ఎంతో విలువైంది. ఆయన యవన రక్తాన్ని మన కొరకు చిందించారు. మరి ఆ యొక్క యవనుడైన యేసు ప్రభు తన యవన రక్తాన్ని నీ కోసం నా కోసం చిందించి ఉంటుండగా యవనస్తులైన వారు దయచేసి ఈ యొక్క యవన జీవితాన్ని వ్యర్థపరచుకోకుండా, లోకం వైపు చూడకుండా, లోకాన్ని ఆశించకుండా, లోకం మలినానికి గురి కాకుండా దేవుని రక్తములో, యేసయ్య రక్తములో కడగబడి యేసయ్య వాక్యముతో సరిదిద్దబడి ఆయన మార్గములో నడుచుకోవాలన్నది ఆయన యొక్క ఉద్దేశము. కాబట్టి ఏ సమయం ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో తెలియదు. కాబట్టి దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని మార్గము సత్యము జీవమై ఉన్న యేసు వైపు చూస్తూ ఈ లోకములో మరి బ్రతికినంత కాలం కూడా యథార్థంగా నమ్మకంగా ఆయనకు అంగీకారంగా బ్రతికితే దేవుడు ఆయుష్ దినాలు పొడిగించే దేవుడు అండి. నిజంగా ఆయుష్ నిమ్మని అతను నిన్ను వరమడగ్గను అది అతనికి అనుగ్రహిస్తామని సామెతల గ్రంథంలో ఉందండి. కాబట్టి మన ఆయుష్ దేవుని చేతిలో ఉంది. కాబట్టి అయ్యా నా బిడ్డల యొక్క ఆయుష్ను పొడిగించమని ప్రతి తల్లి కూడా ప్రార్థిస్తుందండి. కాబట్టి మరి యవన బిడ్డలకు కూడా ప్రభా, నా యవన జీవితం ఈ లోకంలో మలినమైపోవద్దు ప్రభా, నీ దృష్టికి అంగీకారమైనట్టి జీవితాన్ని నేను కలిగి ఉండాలి ప్రభా అని యవన బిడ్డలు ప్రార్థించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన అడుగుజాడలు నడవలసిన అవసరం, తల్లిదండ్రులు దుఃఖపెట్టి గాయపరిచేవారిగా ఉండకుండా తల్లిదండ్రులు సంతోషపెడుతూ యేసయ్య మార్గంలో నడిచిపోవాలని కోరుతూ ఆయనతో నడవాలని, ఆయన వెంబడించాలని మరి నేను దీనురాలుగా ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాను. యవన బిడ్డల కొరకు నేను మరీ మరీ అడుగుతున్నానండి, యవన జీవితాలు పడిపోకూడదని, యవనస్తులు చెడిపోకూడదని. మరి దేవుని సన్నిధిలో నేను యవన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. నాకు మనవ సంతానం ఉందండి యవన బిడ్డలు, కాబట్టి వారి యవన జీవితాలు యేసయ్య దృష్టికి అంగీకారంగా ఉండాలని, విలువైనవిగా ఉండాలని మరి నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.